Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. జనరల్గా మనం ఇన్స్టెంట్ గులాబ్ జామ్ మిక్స్ తెచ్చుకొని గులాబ్ జామ్ చేసుకుంటాము. అవి లేకపోయినా ఇంట్లో ఉండే బొంబాయి రవ్వతో కూడా గులాబ్ జామ్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెను పెట్టుకొని ఒక కప్పు పంచదారను తీసుకుందాం. ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వాటర్ని తీసుకుందాం. మనం షుగర్ ఎంత అయితే తీసుకుంటామో అంతే వాటర్ని తీసుకోవాలి. పంచదార కరిగే వరకు మరగనివ్వాలి. పంచదార కరిగాక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని తీసుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పాల పొడిని తీసుకుందాం. దానిలో 3 స్పూన్స్ గోధుమ రవ్వని తీసుకుని దానిలో ఒక కప్పు పాలని వేసి బాగా మిక్స్ చేయాలి. దానిలో 2 స్పూన్స్ గీని వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఆ పిండిని ఒక బౌల్లో తీసుకొని 1 స్పూన్ మైదా, చిటికెడు బేకింగ్ సోడా వేసి బాగా కలుపుకొని ముద్దలా చేయాలి. చేతికి నెయ్యిని రాసుకొని కాస్త పిండిని తీసుకొని నేను చూపించే విధంగా చిన్న బాల్స్లా చేసుకుందాం. చేతికి నెయ్యిని రాసుకోవడం వల్ల బాల్స్ స్మూత్గా వస్తాయి. అన్ని బాల్స్ చేశాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన బాల్స్ని ముందుగా చేసుకున్న పంచదార పాకంలో వేసుకుని 2 hours పాకం పట్టే వరకు విడిచిపెట్టాలి. అంతే, టేస్టీ యమ్మీ గులాబ్ జామ్ రెడీ అయిపోయినట్టు. Thanks for watching. Motichoor laddu ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా బౌల్ తీసుకొని 2 కప్పుల శనగపిండిని తీసుకోవాలి. తరువాత దానిలో కొద్దిగా వాటర్ని వేసి నేను చూపించే విధంగా బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. దానిలో కొంచెం ఉప్పుని వేసి బాగా కలుపుకోవాలి. ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం తీసుకున్న శనగపిండిని వేసుకోవాలి. అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకొని తీసుకుందాం.
ఇలా పకోడీలా చేసుకున్న శనగపిండిని మిక్సీ జార్లో తీసుకొని సన్నగా పొడిలా చేసుకోవాలి. ఆ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పంచదారని వేసి ఒక కప్పు వాటర్ని వేసి పంచదార కరిగే వరకు బాగా మరిగించుకోవాలి. దానిలో కొంచెం ఫుడ్ కలర్ని వేసి కలుపుకోవాలి. ముందుగా చేసుకున్న పౌడర్ని వేసి బాగా కలుపుకోవాలి. దానిలో కొంచెం నెయ్యిని వేసుకోవాలి. దానిలో దోసపప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. చల్లారాక నేను చూపించే విధంగా లడ్డూలా చేసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, టేస్టీ మోతీచూర్ లడ్డు రెడీ అయిపోయినట్లే. Thanks for watching. Please like. ఈరోజు వీడియోలో అందరి నోరూరించే బ్రెడ్ హల్వా రెసిపీని చాలా రుచిగా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. నిజానికి బ్రెడ్ హల్వా చేయడమే చాలా ఈజీ స్వీట్. అందులో ఈ ప్రాసెస్లో చేయడమే కానీ మరింత రుచిగా చేయడం అంతా కూడా ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది. మరి నోట్లో కమ్మగా కరిగిపోయే మరి ఈజీ స్వీట్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను బ్రెడ్ హల్వా చేయడానికి 6 మిల్క్ బ్రెడ్ని తీసుకున్నాను. మీరు కావాలంటే శాండ్విచ్ బ్రెడ్నైనా యూజ్ చేయొచ్చు. ఇలా తీసుకున్న బ్రెడ్స్ని కట్ చేసి తీసుకుందాం. వాటిని ఈక్వల్గా 4 పార్ట్స్లా ఈ విధంగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ బ్రౌన్ ఎడ్జెస్ని తీయట్లేదండి, హోల్ బ్రెడ్ని ఇలా కట్ చేసేస్తున్నాను. ఇలా మనం బ్రెడ్ హల్వా చేసేవచ్చు, ఇంకా బ్రెడ్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా బ్రెడ్ స్లైసెస్ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ నెయ్యిని తీసుకుందాం. ఆ నెయ్యిలో కొంచెం బాదం పప్పు, అలాగే కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేసుకొని దోరగా ఫ్రై చేసుకుందాం.
ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసుకుందాం. ఇవి గోల్డెన్ కలర్ వచ్చాక ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లో మరో టీ స్పూన్ నెయ్యిని తీసుకుందాం. మనం ముందుగా కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకుందాం. బ్రెడ్ స్లైసెస్ అన్నీ ఒకేసారి ఫ్రై చేస్తే ఈవెన్గా బ్రౌన్ కలర్లోకి రావు. కొంచెం కొంచెంగా నెయ్యిని యాడ్ చేస్తూ కొంచెం కొంచెంగా బ్రెడ్ స్లైసెస్ని తీసుకుని ఫ్రై చేసుకుందాం. ఈ బ్రెడ్ పీసెస్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసుకుందాం. ఇలా అటు ఇటు కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. నెయ్యిని యూజ్ చేయని వాళ్ళు ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ప్యాన్లోకి ఒక కప్పు వరకు వాటర్ని తీసుకుందాం. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పంచదారని తీసుకుందాం. మనం పంచదార ఎంతైతే తీసుకున్నామో వాటర్ క్వాంటిటీ అనేది కూడా అంతే తీసుకోవాలి. పంచదార అంతా పూర్తిగా కరిగే వరకు బాగా కలుపుతూ కరగనివ్వాలి. పంచదార కరిగితే సరిపోతుంది, పాకమేమీ రానవసరం లేదండి. మంచి టేస్ట్ కోసం హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ని తీసుకొని మిక్స్ చేస్తున్నాను. పంచదార పూర్తిగా కరిగిపోయిన తరువాత ముందుగా ఫ్రై చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఒక్కొక్కటిగా తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు తిప్పుతూ పాకమంతా పట్టించడమే. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేయాలి, లేదంటే పాకం అనేది చిక్కబడిపోతుంది. బ్రెడ్ పీసెస్ అనేవి పాకం అంతా బాగా పట్టాక, బ్రెడ్ పీసెస్ అనేవి సాఫ్ట్గా అయ్యాక అటు ఇటు కదుపుతూ బాగా మిక్స్ చేసుకుందాం.
బ్రెడ్ పీసెస్ అనేవి సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి ఒక కప్పు వరకు పాలను తీసుకుందాం. కాచి చల్లార్చిన పాలను తీసుకోండి. మీ దగ్గర పాల మీగడ ఉంటే పాల మీగడతో సహా పాలను తీసుకోండి. నిజానికి డబుల్ కా మీఠాలో పాలను, కోవాను వేసి చేస్తుంటారు. కానీ ఇలా బ్రెడ్ హల్వాలో కొంచెం పాలను తీసుకోవడం వల్ల రుచి అనేది సూపర్గా ఉంటుంది. మీకు కావాలంటే స్కిప్ చేసైనా చేయొచ్చు, కానీ వేస్తే ఇంకా రుచి బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం ఉడకడం స్టార్ట్ అయ్యే వరకు ఉడికించండి. మరీ గట్టిగా అయినంత వరకు ఉడికించాల్సిన అవసరం లేదు. ఇది కొంచెం జ్యూసీగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని తీసుకుందాం. డ్రై ఫ్రూట్స్ని తీసుకున్నాక బాగా కలపండి. అంతే, రుచిగా బ్రెడ్ హల్వా తయారైపోయింది. ఇలా మనం స్వీట్ తినాలనిపించినప్పుడైనా ఫెస్టివల్స్ టైంలోనైనా ఈజీగా చేసుకోవచ్చు. వీడియోలో మన స్పెషల్ రెసిపీ మాల్పా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బయటకి క్రిస్పీగా, లోపల మెత్తగా, తీయగా ఉంటాయి. ఎంతో టేస్టీగా ఉండే మాల్పా రెసిపీ ప్రాసెస్ని చూసేద్దాం రండి. ముందుగా మిక్సీ జార్లోకి నేను చూపించే విధంగా బనానాని తొక్కలు తీసి వేసుకుందాం. అలాగే అందులోనే ఒక కప్పు గోధుమ పిండి, 2 స్పూన్లు పంచదార, 2-3 యాలకులు, చిటికెడు ఉప్పు, 1 కప్పు పాలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. నేను చూపించే విధంగా కన్సిస్టెన్సీ రావాలి. ఇదంతా బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని, ఆయిల్ వేడయ్యాక పిండిని ఇలా స్లోగా ఒకే ప్లేస్లో డ్రాప్ చేయండి. ఇలా డ్రాప్ చేయడం వల్ల మాల్పా రౌండ్గా వస్తుంది, చక్కగా వస్తుంది. అలాగే ఈ మాల్పాని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. కింద సైడ్ బాగా ఫ్రై అయ్యాక మరో పక్కన టర్న్ చేయండి. మరో పక్కన కూడా 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేయండి.
రెండు పక్కల కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసి పక్కన పెట్టండి. రెండు పక్కల కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసి పక్కన పెట్టండి. షుగర్ సిరప్ కోసం ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పంచదార, ఒక కప్పు వాటర్ని వేసి పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. పాకం అనేది మంచి కలర్లోకి రావడానికి కొంచెం సాఫ్రాన్ని వేస్తున్నాను. మీ దగ్గర సాఫ్రాన్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. షుగర్ అంతా కరిగాక మాల్పాన్ని పాకం పట్టించి తీసుకుందాం. ఇవి పాకం పట్టే కొద్దీ సాఫ్ట్గా అవుతాయి. కొంచెం డ్రై ఫ్రూట్ని వేసుకొని గార్నిష్ చేసుకోండి. సింపుల్గా డెలీషియస్గా స్వీట్ తినాలనిపిస్తే సింపుల్గా గోధుమ పిండితో ఈజీగా చేసుకోండి. రెసిపీ వచ్చేసి నోట్లో వెన్నలా కరిగిపోయే కొబ్బరి స్వీట్ చూపించబోతున్నాను. ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలిపోతే ఈజీగా 3 ఐటమ్స్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంత ఈజీగా చేయడమే కాదు, రుచి కూడా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ కోకోనట్ జున్ను రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ కొబ్బరి స్వీట్ చేయడానికి ఫుల్గా కొబ్బరికాయ నుండి కొబ్బరి ముక్కల్ని తీసుకున్నాను. వీటికి బ్రౌన్ పార్ట్ని తీసేసి ఆ తరువాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా కొబ్బరి ముక్కల్ని కట్ చేశాక కప్పు కొలతతో కొలుస్తూ మిక్సీ జార్లోకి తీసుకోండి. మనం తీసుకున్న కొబ్బరి ముక్కలు ఒక కప్పు వరకు వచ్చాయి. ఇలా తీసుకున్న కొబ్బరి ముక్కల్ని బాగా గ్రైండ్ చేయండి. ఇలా ముందుగా కొబ్బరిని బాగా గ్రైండ్ చేశాక ఇందులోకి కొద్దిగా వాటర్ని తీసుకొని బాగా గ్రైండ్ చేయండి. ఇలా వాటర్ని తీసుకున్నాక వీలైనంత మెత్తగా చేయండి. ఈ విధంగా గ్రైండ్ చేయడం వల్ల కొబ్బరి అనేది చక్కగా గ్రైండ్ అవ్వడమే కాదు, కొబ్బరి పాలు కూడా చిక్కగా వస్తాయి. కొబ్బరి పాలని ఫిల్టర్ చేయడానికి ఒక బౌల్ పైన ఇలా జల్లెడిని తీసుకొని గ్రైండ్ చేసిన కొబ్బరి పాలను తీసుకొని ఫిల్టర్ చేసి తీసుకుందాం. ఇలా స్పూన్తో ప్రెస్ చేసాము అంటే ఇందులో ఉన్న కొబ్బరి పాలన్నీ ఫిల్టర్ అయిపోతాయి. మళ్ళీ వాటర్ని వేసి ఫిల్టర్ చేయనవసరం లేదు. కొబ్బరి పాలన్నీ ఫిల్టర్ చేయండి. ఇలా తీసుకున్న పాలను ఇంకో గిన్నెలోకి తీసుకుందాం. వేయకుండా కొన్ని పాలు మిగిల్చి తీసుకోండి. చిన్న పాలలో కార్న్ఫ్లోర్ని తీసుకుందాం. 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ని తీసుకొని బాగా కలపండి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేయండి. ఈ పాలని కూడా కొబ్బరి పాలలోకి తీసుకుందాం. మొత్తం పాలలో కార్న్ఫ్లోర్ వేస్తే ముద్ద ముద్దలుగా అయిపోతుంది, సరిగ్గా కలిసిపోవు. ఇలా కొంచెం తీసుకుని కొబ్బరి పాలలోకి తీసుకోండి. ఇందులో మనం తీసుకున్న కప్పు కొలతతో హాఫ్ కప్ చక్కెరని తీసుకొని బాగా కలపండి. కలిపాక మీడియం టు లో ఫ్లేమ్లో బాగా ఉడికించండి. కార్న్ఫ్లోర్ వేసాము కదా, ఫాస్ట్గా గట్టిపడుతుంది కాబట్టి కలుపుతూ ఉడికించండి. 2-3 నిమిషాలు ఉడికించాక లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. ఫ్లేమ్లో పెట్టి ఉడికించకపోతే మాడిపోయే ఛాన్స్ ఉంది. నేను చూపించే విధంగా కన్సిస్టెన్సీ వచ్చిందంటే స్వీట్ రెడీ అయిపోయినట్లే. బౌల్లోకి తీసుకుందాం. ఎంత సాఫ్ట్గా వచ్చిందో. చల్లారే వరకు బయట పెట్టి చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోండి. ఇలా వేలతో అంటే గిన్నె నుంచి సెపరేట్ అవుతుంది. దీన్ని డిమోల్డ్ చేసుకుందాం. చాలా ఈజీగా చేసుకునే మంచి స్వీట్ రెసిపీ అని చెప్పొచ్చు. స్పూన్తో అయినా ఇలా చాకుతో అయినా కట్ చేసి తినేవచ్చు, అంత సాఫ్ట్గా ఉంటుంది. ఈరోజు చెప్పే టేస్టీగా పుడింగ్ స్వీట్ని చూపించబోతున్నానండి. కేవలం ఒక 5-10 నిమిషాల్లోనే చేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు. స్వీట్ తినాలనిపించినప్పుడు డెఫినెట్గా ట్రై చేయండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. చూడండి సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందో. మరి లేట్ చేయకుండా ఇంట్లోనే ఉండే 4 రెసిపీస్తో ఈ పుడింగ్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ప్యాన్లోకి 2 స్పూన్ల షుగర్ని తీసుకొని అందులోనే కొంచెం వాటర్ని వేసి బాగా వేడి చేయండి. మనకి షుగర్ కరిగి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా కరిగించండి. మధ్య మధ్యలో స్లోగా కలుపుతూ క్యారమల్ వచ్చే వరకు వేడి చేయండి.
చూడండి, లైట్ గోల్డెన్ కలర్ రావడం స్టార్ట్ అయింది కదా. ఈ టైంలో లో ఫ్లేమ్లో పెట్టి మరి 2 నిమిషాలు ఉడికించండి. అలాగే పాకం గట్టిపడకుండా ఉండడానికి ఈ టైంలోనే 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం తీసుకుందాం. మనకు క్యారమెల్ అనేది అస్సలు మాడకూడదు. మాడిపోతే రుచి మారిపోతుంది కాబట్టి ఈ టైంలో లో ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేడి చేసుకుందాం. ఈ టైంలోనే గోల్డెన్ కలర్ వచ్చాక ఒక బౌల్లోకి తీసుకుందాం. నేను గ్లాస్ గిన్నెలోకి తీసుకుంటున్నాను. మీకు కావాలంటే ఫ్లాట్గా ఉండే కేక్ గిన్నెలోకైనా లేదంటే స్టీల్ గిన్నెలోకైనా తీసుకోవచ్చు. ఇలా క్యారమెల్ తీసుకున్నాక బేస్ మొత్తం పట్టేలా ఇలా రౌండ్గా తిప్పుతూ అప్లై చేయండి. ఇలా ముందుగా క్యారమెల్ని బౌల్లో తీసుకున్నాక వేరే ప్యాన్లోకి ఒక కప్పు పాలను తీసుకొని వేడి చేసుకుందాం. అందులోనే 2 స్పూన్లు షుగర్ని తీసుకొని స్పూన్తో కలుపుతూ వేడి చేయండి. ఇక్కడ పాలను వేడి చేస్తూ మరో పక్కన కస్టర్డ్ పౌడర్ని తీసుకుందాం. ఒక బౌల్లోకి 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని తీసుకుందాం. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే కార్న్ఫ్లోర్ అయినా యూజ్ చేయొచ్చు. కార్న్ఫ్లోర్ని వాడితే అంతగా కలర్ రాదు. కార్న్ఫ్లోర్ని యూజ్ చేస్తే ఫ్లేవర్ కోసం కొంచెం వెనిలా ఎసెన్స్ని యూజ్ చేయండి. అలాగే ఫ్లేవర్ వచ్చేసి వెనిలా ఫ్లేవర్ తీసుకున్నానండి. మీకు ఏ ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ నచ్చితే ఆ ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ యూజ్ చేయొచ్చు. ఇందులోకి అరకప్పుడు పాలను తీసుకొని ఉండలు లేకుండా బాగా కలపండి. ఇలా కార్న్ఫ్లోర్ ఉండలు లేకుండా బాగా కలిపి పక్కన పెట్టండి. మరో పక్కన పాలు కూడా బాగా వేడయ్యాయండి. ఈ టైంలో లో ఫ్లేమ్లో పెట్టి మనం రెడీ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ని తీసుకుందాం. మీరు హై ఫ్లేమ్లో ఉడికించారంటే ముద్దలు కట్టి చాలా ఫాస్ట్గా మాడిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే సర్క్యులర్ మోషన్లో బాగా కలుపుతూ ఉడికించండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు బాగా ఉడికించండి. దీన్ని మనం క్యారమెల్ తీసుకున్న బౌల్లోకి తీసుకుందాం. ఇలా పుడింగిని తీసుకున్నాక దీన్ని మనం చల్లారే వరకు బయట పెట్టి 10-15 నిమిషాల తర్వాత దీన్ని కవర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుందాం. చల్ల చల్లగా టేస్టీగా పుడింగి రెడీ అయిపోతుంది.
డిమోల్డ్ చేయడానికి ముందుగా ఇలా సైడ్స్ని అడ్జస్ట్ చేయడానికి చాక్తో కానీ లేదంటే ఇలా ఫింగర్స్తో ఇలా అన్నాము అంటే పుడింగ్ అనేది గ్లాస్కి సెపరేట్ అయిపోతుంది. ఆ తర్వాత పుడింగ్ డిమోల్డ్ చేయడమే. ఇలా ఇంట్లో ఉండే వాటితో టేస్టీగా పుడింగ్ని ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. మీరు కూడా ఇంట్లో ఉండే వాటితో కస్టర్డ్ పుడింగ్ని ఓసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. Thanks for watching.